హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి అక్క ఈరోజు పట్టు శారీ కట్టుకుంది అనుకుంటున్నారా? ఈరోజు ఒక స్పెషల్ ఉందండి, ఏంటో చెప్తాను. సో ఈ వీడియోలో మీకు నేను ఒక మంచి వీడియో ఉంటుంది, ఒక మంచి టాపిక్ కూడా షేర్ చేస్తాను. ఇంకా వచ్చేసి మంచి కలెక్షన్ శారీస్ కూడా ఉంటాయండి. ఏంటి అనుకుంటున్నారా? సో ఒక బెస్ట్ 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 చాలా తక్కువ ప్రైస్కి సాఫ్టీ Pattu sarees అండి. ఇక్కడ నేను వేర్ చేశాను కదా, ఇది వచ్చేసి మనకి కొంచెం violet and blue colour combination. నిజంగా సూపర్ ఉందండి. ఎంత మెత్తగా ఉందంటే ఎవరైనా సో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేర్ చేయడానికి ఈ శారీస్ చాలా బాగుంటాయండి. జస్ట్ ఓన్లీ 999కే, 999, 999కే ఈ శారీస్ నేను మీకు ఇస్తున్నాను. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు శారీస్ మొత్తం కూడా షేర్ చేస్తానండి. చాలా బాగున్నాయండి. సాఫ్టీ Pattu sarees అనమాట వీటిని అంటారు. అంటే ఎంత మెత్తగా ఉంటాయంటే మెత్తగా ఉంటాయి, మీరు ఎలా అయినా వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మంచిగా వస్తుంది. Pattu sarees అనమాట. సో Pattu sarees సాఫ్ట్గా ఉంటాయి, ఎలా ఉంటాయి సేమ్ అలానే ఉంటాయి. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇన్ కేస్ మీకు ఏమన్నా పిక్స్ ఏమైనా కావాలనుకుంటే అవి కూడా నేను మీకు పిక్స్ తీస్తాను. వీడియో తీయడం అయిపోయాక పిక్స్ కూడా షేర్ చేస్తాను, ఓకేనా? సో మొత్తం అంతా క్యాటలాగ్లో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. మొత్తం వన్ బై వన్ మొత్తం అంతా షేర్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ నేను కట్టుకున్న శారీ ఇది వచ్చేసి violet and blue colour combination, చాలా బాగుందండి. అసలుకి ఎలా పడితే అలా వేసేసుకోవచ్చు అనమాట. చాలా పెద్ద చీర వచ్చిందండి. ఎవరికైనా కుచ్చిళ్ళు, మరిన్ని కుచ్చిళ్ళు రావడానికి, ఫంక్షన్స్కి, బ్రైడల్స్కి కూడా ఇది చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అంటే శారీ లైక్ ఎలా ఉంటుంది అంటే ఒక 4000 5000 పెట్టి తీసుకుంటే ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంటుందండి. బట్ ఈ మధ్య వస్తున్న Pattu sarees ఏంటి అంటే కొంచెం గుచ్చుకున్నట్టు, పైకి లెగిసి ఉన్నట్టు, సో అలా ఉంటాయి కదా. బట్ ఇది మాత్రం అలా కాదండి, సూపర్ సూపర్. మనకి బోర్డర్ చూసారు ఎలా వచ్చిందో. అంటే ప్రతి శారీకి ఈ బోర్డర్ రావాలని లేదు, చాలా చేంజ్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ దీనికైతే ఇలా వచ్చేసింది అనమాట. సూపర్, చాలా బాగుందండి. లైక్ ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్న శారీ లాగా అయితే ఉంది. సో ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను, మొత్తం అంతా కూడా షేర్ చేస్తానండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. నెక్స్ట్ శారీ కలర్ మొత్తం ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇట్లాగా ఇది వచ్చేసి పళ్ళు. ఇంకా వీడియోలో కంటే బయట ఇంకా చాలా బ్రైట్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి అంటే సెల్ఫ్ వర్క్ వస్తుందండి. మనకి ఏదో కలర్ వచ్చేస్తుందని మీరు అంటే ఏదో డిజైన్ వచ్చేస్తుందని మీరు అనుకోవద్దు. ఇది మొత్తం కూడా మనకి వివింగ్ అండి, అంటే పట్టు శారీస్కి వివింగ్ ఉంటుంది కదా, సో అదన్నమాట. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇది 999కి నేను ఇస్తున్నానండి. శారీ కూడా చూడండి, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా మీరు ఎలా పెట్టుకున్నా మడిచి ఉండడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కలర్ చాలా బాగుంది. సో తీసేసుకోండి, ఎవ్వరూ వెయిట్ చేయకండి, ఎందుకంటే ఈ మళ్ళీ మళ్ళీ స్టాక్ రావన్నమాట. సో అందుకు ఉన్న స్టాక్ మీరు తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. మీ అడ్రస్ పంపిస్తే నేను మీకు కొరియర్ చేసేస్తానండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా బ్రైట్ కలర్స్ అండి. రియల్గా ఇంకా బాగుంటాయి వీడియోలో కంటే. సో ఇదొకటి. కిందన వచ్చేసి మనకి నావీ బ్లూ వస్తుంది, పైన వచ్చేసి ఇక్కడ చూసారా ఈ బ్లూ వచ్చేస్తుంది అనమాట. ఈ బ్లూ కూడా చాలా బాగుంటుందండి, రామా బ్లూ అంటారు చూసారా. సో రామా బ్లూ కలర్ శారీ అనమాట ఇది. సూపర్ అండి. ఇంకా మీరు ఓపెన్ చేసి చూపించండి అని అడగొచ్చు. ఇక్కడ నేను శారీ కట్టుకున్నాను కదా, సేమ్ అట్లానే ఉంటుందండి మొత్తం మనకి ఓపెన్ చేస్తే. సో చూసారా, సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక మంచి కలరే. ఈ కలర్ వచ్చేసి ఇది. సో మొత్తం అంతా కూడా పట్టు వివింగ్ అండి శారీకి. ఇక్కడ వచ్చేసి రామా బ్లూ, ఇక్కడ వచ్చేసి ప్యారెట్, I mean ఈ కలర్ నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ ఇదే కట్టుకుందాం అనుకున్నా, బట్ ఈ కలర్ బ్లౌజ్ లేదు నా దగ్గర, సో అందుకే నేను కట్టుకోలేదు. సో ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి Rama blue colour sari. Super super అండి, అల్టిమేట్ ఉందన్నమాట, చాలా బాగుంది. ఇదొకటి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మడతలు పోతే మళ్ళీ మీకు పంపించడానికి సరిగ్గా బాగుండదండి, సో అందుకే నేను ఇలా చూపిస్తున్నాను మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇక్కడ వచ్చేసి మనకి గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నావీ బ్లూ వస్తుంది అనమాట. ఇది బ్లాక్ కాదండి, నావీ బ్లూ. చాలా బాగుందండి, కలర్ వైజ్ కానీ సెట్ వైజ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఓన్లీ 999కి నేను మీకు ఈ శారీని అయితే ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే. సో అది నెక్స్ట్ ఇది ఒక కలరు, ఇది కూడా మనకి ఎలా ఉంటుందంటే like parrot green, next pink. ఈ కలర్ కాంబినేషన్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి పింక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది మనకి పళ్ళు అండి, పళ్ళు గుర్తుపెట్టుకోండి. మీకు బోర్డర్ ఎలా వస్తుంది అనుకోవచ్చు, బోర్డర్ ఇలానే వస్తుంది మనకి. అంటే ఇలా అంటే ఇంత బోర్డరే వస్తుంది, మరి బిగ్ బోర్డర్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. సో ఉన్న చూపిస్తున్నాను నేను మీకు, లేని చూపించాల్సినంత అవసరం నాకు లేదు. సో ప్రతిసారి ఇప్పుడు బిగ్ బోర్డర్ కూడా మనకి ట్రెండింగ్ లేదండి. సో ఇప్పుడు మనకి స్మాల్ బోర్డర్ మంచిగా ఉంటుంది. Pattu sarees ఏవైనా సూపర్ సూపర్ ఉంటాయి. సో ఇదిగోండి సెకండ్ శారీ వచ్చేసి ఇది. ఇది మొత్తం కూడా వీవింగ్ అండి, ఇది మొత్తం కూడా వీవింగ్ అనమాట. చాలా బాగుందండి శారీస్ అన్నీ కూడాను సూపర్ అల్టిమేట్ ఉన్నాయన్నమాట. ఇదొక కలర్ దీంట్లో, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పింక్ ఇక్కడ. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్, ప్యారెట్ గ్రీన్. ఇదిగోండి టైల్స్ కూడా వచ్చాయి మనకి. పట్టు శారీ కదండి, అంటే వేర్ చేస్తే మనకి ఎక్కడ తీసుకున్నారో అని అడగాలన్నమాట. సో అలాంటి శారీస్ ఎప్పుడు తీసుకొస్తాను నేను. జస్ట్ 999కి ఈ శారీస్ వస్తున్నాయంటే అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. సో అట్లానే ఇదొక మోడల్ అండి. ఈ మోడల్ నేను యాక్చువల్లీ కట్టుకుందాం అనుకున్నా. ఈ మధ్య సెలబ్రిటీస్ చాలామంది కట్టుకుంటున్నారు. నేను మీకు జస్ట్ నార్మల్గా చూపిస్తున్నానండి. సో ఈ model super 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 design అండి. ఇది మాత్రం అల్టిమేట్. దీని ప్రైస్ వచ్చేసి 1199 రూపీస్ అండి, అంటే 1200 అనమాట. సో చాలామంది మొన్న నిరూపం వాళ్ళ వైఫ్ కట్టుకుంది ఈ శారీ, మీకు గుర్తుందో లేదో కానీ, వాళ్ళు ఏదో ఇంట్లో ఏదో సత్యనారాయణ వ్రతం సంథింగ్ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, చాలా బాగుంటుంది అనమాట శారీ అయితే. సో ఇదిగోండి మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పళ్ళు చాలా మంచిగా వస్తుందండి. శారీ అయితే మనకి మొత్తం సెల్ఫ్ అంతా కూడా ఇంక ఇంతే శారీ మొత్తం కూడాను. సో ఇదిగోండి ఇది వచ్చేసి మనకి కింద బోర్డర్ వచ్చేస్తుందండి. ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బోర్డర్ వస్తుంది. సో నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి పళ్ళు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ శారీస్ అయితే 2000 లేనిది రావట్లేదండి. మీకు నేను మాత్రం 1200కే ఇస్తున్నాను. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక బంపర్ ఆఫర్ లాంటిది. సో చాలా చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ సూపర్. అంటే ఇక్కడ మనకి ఒక పెద్ద నెమలిక టైప్లో వచ్చేస్తుంది అనమాట శారీ. సో ఇదిగోండి ఇక్కడ చూసారా, పెద్ద నెమలిక టైప్లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి. అంటే ఇది మొత్తం మనకి పింక్ కలర్ అనమాట. ఎలా వస్తుందంటే పింక్ కలర్లో వస్తుంది. సో ఇలాంటి టైప్లోనే ఇది orange, I think, yeah red అన్నా వేసుకోండి. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను ఇదే కట్టుకొని చూపిద్దాం అనుకున్నా మీకు, బట్ ఈ శారీ బాగా నచ్చిందండి. సో అందుకే ఈ శారీ కట్టేసుకున్నాను. ఇది కూడా రెడ్ కలర్ చాలా బాగుంది. రెడ్, యా రెడ్ జస్ట్ మనకి 1200 రూపీస్కి, 1199 రూపీస్కి ఈ శారీ అవైలబుల్గా ఉంది. మొత్తం ఇదంతా కూడా వివింగ్ అండి. ఇప్పుడు నేను చూపించింది ఇది రెండు కూడా దానికి నేను చూపించింది బాగుంది క్లాత్, దానికంటే ఇది ఇంకా బాగుంటుంది అనమాట క్లాత్ పరంగా. కానీ క్లాత్లు అయితే రెండు ఒకటే అండి. సో డిజైన్ కొంచెం డిఫరెంట్ అనమాట. సో ఇదిగోండి, చాలా అంటే చాలామంది సెలబ్రిటీస్ కట్టిన శారీ అనమాట ఇది. సో అలానే మళ్ళీ ఇది పింక్, ఎందుకంటే పింక్ నేను మళ్ళీ మళ్ళీ తెప్పించానండి, చాలామంది పింక్ అడుగుతూ ఉంటారు. అలానే ఇది బ్లూ, ఇది నాకు బాగా నచ్చి తీసుకున్నానండి. సో ఇది కూడా ఒక డిఫరెంట్ వర్క్ అనమాట. మొత్తం అంతా కూడా బ్లూనే అండి. సో ఇది వచ్చేసి మొత్తం అంతా ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది. ఇక్కడ శారీ మొత్తం కూడాను ఒక సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి శారీ మొత్తం కూడాను. సో ఇదిగోండి, సో దీని ప్రైస్ కూడా మనకు వచ్చేసి 1299 రూపీస్.
సో నేను దీంట్లో ఉన్న నేను కట్టుకున్న శారీస్లో పిక్స్ అన్నీ కూడా నేను తీశాను, అవి నేను మీతో షేర్ చేస్తాను, షూర్గా షేర్ చేస్తానండి. ఇంకా నేను ఇందాక చూపించాను కదా దాంట్లో ఉన్న కలర్స్ అనమాట. ఇదిగోండి, ఇందాక నేను మర్చిపోయాను, ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో ఈ కలర్ అయితే, అల్టిమేట్ కదా. అంటే ఇది వచ్చేసి కొంచెం మెంతి కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్ కదా, బాగా కనిపిస్తుందండి, చాలా బాగా కనిపిస్తుంది. విడిగా ఇంకా వీవింగ్ ఇదంతా కూడా చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు, తీసేసుకోండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. Pattu sarees మీరు చూడటం కంటే వేసుకుంటే చాలా బాగుంటాయండి. సో అట్లానే దాంట్లో ఇంకొక కలర్. సో ఇది వచ్చేసి గ్రీన్ అండ్ నావీ బ్లూ అనమాట. ఇది ఎలా ఉంది? బాగుంది కదా, అల్టిమేట్ ఉందండి, చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు, దయచేసి చెప్తున్నా నేను. సో అలానే ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా సేమ్ శారీ, అంటే కొంచెం కలర్ డిఫరెంట్ ఉంటుంది. ఇదిగోండి, అంటే మనకి పళ్ళు వచ్చేసి రామా బ్లూ వస్తుంది, శారీ మొత్తం కూడా బ్లూ, రాయల్ బ్లూ వస్తుందండి. చాలా బాగుంటుంది ఇలాగైతే. ఇది మొత్తం కూడాను వివింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, మొత్తం వివింగ్, పట్టు శారీ అంటారు వివింగ్ ఉంటే. సో ఇదిగోండి, ఇది వచ్చేసి Rama blue next royal blue combination, super ఉంది కదా, చాలా బాగుందండి. సో నెక్స్ట్, సో బా ఇదైతే అల్టిమేట్ అండి, ఎంత బాగుందంటే కలర్ అయితే సూపర్ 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 ఉంది. సో ఇదిగోండి చూసారా, ఇది వచ్చేసి మనకి బోర్డర్ పళ్ళు వచ్చేస్తుందండి, పళ్ళు ఇది. నెక్స్ట్ ఇది శారీ మొత్తం కూడా సెల్ఫ్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుందండి శారీ అయితే. జస్ట్ ఓన్లీ 999కి ఈ శారీ అవైలబుల్గా ఉంది. సో నేను ఇందాక చూపించాను కదా, చెప్పాను కదా, సో చాలామంది సెలబ్రిటీస్ కట్టుకున్నారు, ట్రై చేయండి అని చెప్పి. ఇది వచ్చేసి 1199 రూపీస్ అండి. దాంట్లో ఉన్న కలర్స్ అనమాట ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, నా ఫేవరెట్ కలర్. శారీ మొత్తం ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. అంటే శారీ ఎంత సాఫ్ట్ ఉందంటే ఫ్రెండ్స్, అసలుకి చాలా చాలా సాఫ్ట్ ఉందండి. ఎక్కడికైనా మీరు వేర్ చేసుకుని వెళ్ళడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఎంత పట్టు పట్టు ఇది మీరు షోరూమ్కి వెళ్తే ఖచ్చితంగా మనకి 3000, 2500 అలా ఉంటుందండి. సో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇదిగంటే రెడ్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మంచి రెడ్ కలర్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి మల్టీ కలర్స్ ఇవంతా నెమలి ఇదంతా వస్తుంది. సో అస్సలు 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 మిస్ చేసుకోవద్దు, ముందే చెప్పేస్తున్నా, 1299. సో ఇది వచ్చేసి గోల్డ్ కలర్, బాగుంది, చాలా అఫీషియల్ ఉంటుందండి. గోల్డ్ కలర్ మాత్రం చాలా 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 అఫీషియల్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బాగుంది కదా. అలానే బ్లూ కలర్. సో దీంట్లో నాకు బాగా నచ్చింది బ్లాక్. బ్లాక్ కూడా అల్టిమేట్ అండి, అల్టిమేట్ అనమాట. బ్లాక్ కూడా చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇదంతా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. బ్లాక్ సూపర్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దయచేసి అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్. ఇదిగోండి మీకు నచ్చిన కలర్స్, మీకు నచ్చిన డిజైన్స్, సో అన్నీ కూడా ఉన్నాయండి. అస్సలు మీరు మిస్ అయితే చేసుకోవద్దు, దయచేసి చెప్తున్నాను. ఇక్కడ నేను కట్టుకున్నది కూడా మీకు కావాలి అనుకుంటే ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా చాలా స్టాక్ కూడా ఉంది. ఇవి చాలా తక్కువ రేంజ్ మీకు ఇవ్వచ్చు అని చెప్పి చాలామంది కొనుక్కుంటారని చెప్పి ముందే అనుకొని చాలా స్టాక్ అయితే తెప్పించాను. సో షూర్గా తీసుకోండి. ఓన్లీ 999కి ఈ శారీస్ వస్తున్నాయంటే ఎవరు మాత్రం వద్దనుకుంటారు. సో అందుకే వచ్చిన వెంటనే కష్టపడి శారీ కట్టుకొని మరీ వీడియో తీస్తున్నాను. ఇంకొక విషయం వచ్చేసి, సో చాలామంది కొంతమంది ఫీలింగ్ ఏంటి అంటే నేనేదో వ్యూస్ కోసం ఏదో నాటకాలు ఆడుతున్నాను, వ్యూస్ కోసం మా హస్బెండ్ నా దగ్గర లేకపోయినా తను ఉండి కూడా లేనట్టు నాటకం ఆడుతున్నాను అని చెప్పి సో చాలామందికి ఒక ఫీలింగ్ అయితే ఉంది. అలాంటి ఫీలింగ్ దయచేసి పడకండి. మరీ వ్యూస్ కోసం అంత దిగజారాల్సిన అంత అవసరం అయితే లేదండి. ఎందుకంటే నాకు వ్యూస్ ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా బాగానే ఉండేవి. ఏదో మనం మళ్ళీ మరీ ఇలా అబద్ధం ఆడితే ఏదో లక్షల లక్షలు వ్యూస్ వచ్చేస్తాయి, మనకి లక్షల లక్షలు మనీ వచ్చేస్తుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. సో జనాలు ఏమీ పిచ్చోళ్ళు కాదండి, జనాలకి తెలివితేటలు ఉన్నాయి. సో ఆ తెలివితేటలు యూజ్ చేసే చూస్తారనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇంగిత జ్ఞానం ఉంది, ఆలోచిస్తారు. ఏదో మావారు నా దగ్గర లేరు అని చెప్తే నాకేదో బోల్డ్ వ్యూస్ వచ్చేస్తాయని మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. లక్ష లక్షలు డబ్బు వస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి దయచేసి. మరి ఇంత చండాలానికి దిగజారాల్సినంత అవసరం అయితే లేదండి. అఫ్కోర్స్ నేను ఎంబీఏ చేసుకున్నాను. యూట్యూబ్ ఇన్ కేస్ నేను యూట్యూబ్ కనుక చేయకుండా ఉంటే నేను జాబ్ చేసుకునేదాన్ని ఖచ్చితంగా. నేనైతే ఖాళీగా ఉండి నీరస పడిపోయి అలాంటి టైప్ అయితే కాదండి. సో మంచిగా ప్రశాంతంగా ఎంబీఏ చేశాను. ఇంట్లో ఖాళీగా ఎలా కూర్చుంటాను చెప్పండి, మంచిగా జాబ్ చేసుకునేదాన్నండి. మీరు దాని గురించి అయితే ఏం ఆలోచించకండి. కేవలం డబ్బు గురించి, వ్యూస్ గురించి ఇట్లాగా అని మాత్రం చీప్గా మాత్రం ఆలోచించకండి. సో ఆయన ఉన్నప్పుడు నేను చాలా వీడియోస్ తీశాను. సో ఇప్పుడు ఈ తొక్కలో వ్యూస్ వీటన్నిటి కోసం లేరు అని చెప్పి ఇంతకి దిగజారి మాట్లాడాల్సినంత అవసరం లేదండి. మరి ఇంత సెన్సిటివ్ మ్యాటర్ మాట్లాడాల్సినంత అవసరం లేదనమాట. ఇది చాలా లైఫ్ అండి, చాలా పర్సనల్ మ్యాటర్, ఎంత మనసుకు సంబంధించిన మ్యాటర్ అనమాట. సో ఉండి కూడా లేరు, మేము విడిపోయాం సంథింగ్ ఇలాంటివి చెప్పాల్సినంత పని లేదనమాట. సో ఇప్పుడు ఆయన నా దగ్గర లేరు కాబట్టి మీరు ఇంకా ఆ టాపిక్ వదిలేయడం మంచిదండి. నేను కూడా ఆ టాపిక్ వదిలేస్తున్నాను. సో మీరు కూడా ఆ టాపిక్ అంతా వదిలేసి ప్రశాంతంగా మనకి డైలీ వీడియోస్ వస్తాయి, వీడియోస్ చూడండి, మంచిగా బాగుంటాయి. ఇంకా మంచిగా చేయడానికే చూస్తున్నాను. సో అదనమాట. ఇంకెవరో అంటున్నారు మీకు మీ హస్బెండ్ లేరా, మళ్ళీ మీరు పెళ్లి చేసుకుంటారు సంథింగ్, ఈ క్వశ్చన్లన్నీ వస్తున్నాయండి. సో అదేం లేదండి, మీరు అంత దూరం అయితే ఆలోచించకండి దయచేసి. ఇప్పుడు నా మనసు నిండా ఎన్నో పెయిన్స్ ఉన్నాయన్నమాట, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఇంకా కొత్తగా మళ్ళీ వెంటనే ఒక జీవితం స్టార్ట్ చేయాలన్న ఆలోచన నాకైతే లేదు. సో మీరు దయచేసి ఆ వేలో ఆలోచించకండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ప్రజెంట్ నేను చెప్పాను కదా, నా మనసులో ఉంది ఒకటే ఒకటండి, నా కిడ్స్ని మంచిగా చూసుకోవడం. నేను కిడ్స్కి ఎంతైతే న్యాయం చేయగలనో సో అంతవరకు చేయడానికైతే ట్రై చేస్తున్నాను. ఏదో మీరు అంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే, మరీ అంత చీప్గా ఎలా ఆలోచిస్తారండి, అంత చీప్గా వీడియోస్ చేయాల్సినంత పని కూడా లేదనమాట. ఆయన ఉండి కూడా లేడు అని చెప్పాల్సినంత పని లేదండి. ఎందుకంటే చాలామంది మా రిలేటివ్స్లోనే చూస్తూ ఉంటారు, ఎలా అనుకుంటారు, చండాలంగా అనుకోరా చెప్పండి, మరీ అంత ఇదిగా చెప్తే. సో అలాంటి వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో, చాలామంది ఉన్నారు. ఒకళ్ళని తిట్టి ఒకళ్ళ మీద వీడియోస్ తీస్తే మనకి వ్యూస్ వస్తాయి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది నాకు అవసరం లేదండి. ఫస్ట్లో నేను ఎంత కష్టపడ్డానో వీడియోస్ కోసం చాలామందికి తెలుసు. ఇన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ నాకు ఎలా వచ్చారనుకుంటున్నారు, వ్లాగ్స్ చేయడం వల్ల వచ్చారనుకుంటున్నారా? సో నేను ఎన్నో ఫస్ట్లో బోల్డ్ అని యూస్ఫుల్ వీడియోస్ చేశానండి. సో దానివల్ల వచ్చారు నాకు ఈ సబ్స్క్రైబర్స్. ఈ వ్లాగ్స్ వల్ల తక్కువ మంది వచ్చారు, బట్ వచ్చారు చాలామంది. ఫ్యామిలీస్కి నేను మంచిగా అటాచ్ అయ్యానండి ఈ వ్లాగ్స్ వల్ల. సో ఇప్పుడు కూడా నేను యూస్ఫుల్ వీడియోస్ చెయ్యొచ్చు, బట్ అన్ని వీడియోస్ అయితే లేవండి. బట్ ఇప్పుడు వాటిని ఎవరు కూడా ఎంకరేజ్ చెయ్యట్లేదు అనమాట యూస్ఫుల్ వీడియోస్ని. ఎందుకంటే ఇప్పుడు చాలా ఛానల్స్ వచ్చేసాయి. అదిగాక ఎన్నాళ్ళని ఏదో ఒక టాపిక్ పెట్టి చేస్తాం చెప్పండి. వ్లాగ్స్ అయితే ఎప్పుడూ ఉంటాయి, కానీ టిప్స్ వీడియోస్ చాలా వరకు అయిపోయాయండి. నేను ఏదో కొత్త కొత్తది ఫేస్ మీద రాసుకొని మీ ఫేస్ పాడు చేయడం నాకు ఇష్టం లేదనమాట. ఏదైతే జెన్యూన్గా జరుగుతుంది, జెన్యూన్గా వర్కౌట్ అవుతుంది అంటే నేను చేస్తాను, లేకపోతే నేనైతే అస్సలు చేయనండి. సో అందుకే ఇప్పుడు ప్రజెంట్ మన శారీ బిజినెస్ అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. క్లాతింగ్ బిజినెస్ చాలా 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 మంచిగా రన్ అవుతుంది. చాలా మంచి క్వాలిటీ శారీస్ అయితే నేను తెస్తున్నానండి. సో అన్నీ కూడా మంచి పర్ఫెక్ట్ శారీస్, మంచిగా బ్రైట్ కలర్స్, మంచి క్లాత్, తక్కువ ప్రైస్ ఉన్న శారీసే నేను తీసుకొస్తున్నానండి. పెద్ద పెద్ద హెవీ ప్రైజెస్ కూడా కాదు. నా పాలసీ ఏంటంటే ప్రైస్ తక్కువ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, ఎవరైనా చూస్తే ఈ శారీ ఎంత రేటు ఏంటి మాకు కూడా చెప్పండి అనేటట్లు ఉండాలన్నమాట. అందుకే నేను ఎక్కువగా ఎకాడికి మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కునేటట్లు తక్కువ బడ్జెట్లో తీసుకురావడానికి ట్రై చేస్తాను. క్వాలిటీ బాగుండేటట్లు ట్రై చేస్తాను, నార్మల్ క్వాలిటీ కూడా కాదు. ఓకేనా, అర్థం చేసుకోండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. శారీస్ ఏమైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైజెస్ అన్నీ కూడా షేర్ చేశాను కాబట్టి మీరు ఎక్స్ట్రాగా 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుందండి. సో ఎక్కడ ఏపీ, తెలంగాణ, మెట్రో సిటీస్ ఎక్కడికైనా కానీ నేను మీకు డెలివరీ అనేది చేస్తాను. సో నేను కాదు, కొరియర్ అతను చేస్తాడు. కానీ ఈ శారీస్ మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉంటాయంటే ఇవన్నీ Pattu sarees అండి. చూడటం కంటే వేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. Full weaving, full zari, gold colour అన్నీ కూడా చాలా బాగున్నాయి. వన్స్ మీరు మంచిగా శారీ వేసుకొని ప్రిల్స్ పెట్టుకొని వడ్డానం, నాకు ఇప్పుడు ప్రిల్స్ పెట్టుకున్నంత టైం లేదు, వడ్డానం పెట్టుకొని మంచి వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీస్ అంతా. దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చిందండి. సో బ్లౌజ్ నేను మీకు చూపించడం మర్చిపోయాను, I'm so sorry. But running blouse అయితే వస్తుంది. ఈ కలర్ వస్తుంది అనమాట బ్లౌజ్. ఇది వచ్చేసి బోర్డర్ వచ్చేసింది, మొత్తం బ్లౌజ్ అంతా ప్లెయిన్ వచ్చేసింది. సో ఓకే అండి, శారీస్ అన్నీ కూడా నాకైతే కళ్ళు చెదిరిపోతున్నాయండి, అంత బాగున్నాయన్నమాట చీరలు అన్నీ కూడాను. మీరైతే అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, take care, bye bye.